ఫ్రెండ్స్, మనకు శివుడు ఏ క్షేత్రం వెళ్ళినా లింగాకారంలో ఒక్కడే దర్శనమిస్తాడు. కానీ ఈ ముచ్చట్ల పుణ్యక్షేత్రమునందు లింగాకారంలో శివపార్వతులు దర్శనమిస్తున్నారు. రండి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ ముచ్చట్ల పుణ్యక్షేత్రంలో ఉన్న కోనేరు నుంచి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న యాగంటి పుణ్యక్షేత్రంలో చిన్న పుష్కరంలోకి నీళ్లు వెళ్తున్నాయని పూర్వీకులు చెప్పేవారు. అలాగే ఇక్కడ స్థల పురాణం కూడా చెప్తుంది. ఆ కోనేరు కూడా మీకు ఇప్పుడు చూపిస్తారండి. ఫ్రెండ్స్, ముచ్చట్ల పుణ్యక్షేత్రంలో కొండ కింద వెలిసిన సాక్షి గణపతి గుడి చూపిస్తారండి. ఈ ముచ్చట్ల పుణ్యక్షేత్రం ఎక్కడ ఉందంటే నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురానికి అలాగే ఎచ్చుకొట్టాల గ్రామం మధ్యన నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకు వెళ్లే దారిలో ఈ ఎద్దుల బండ్లతో పాటు ఇక్కడ పంట పొలాలను చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది. పల్లెటూరి పంట పొలాలను ఆస్వాదిస్తూ మొత్తానికి ముచ్చట్ల ఆలయానికి చేరుకున్నాం. నేను ఇక్కడికి వచ్చి చూసేదాకా తెలియదు ఈ ఆలయం ఇంత అద్భుతంగా ఉంటుందని. ఈ ఆలయానికి ముచ్చట్ల పేరు ఎలా వచ్చిందంటే ముక్కోటి దేవతలు వచ్చి ఈ క్షేత్రంలో శివుణ్ణి పూజించిన తర్వాత ముచ్చటించుకునేవారని ముచ్చట్ల పేరు వచ్చింది. పూర్వం అగస్త్యముని ఈ ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసేవారు. కాలక్రమేణా ఈ గుడి విశిష్టత తెలిసి చాళుక్య రాజులు పదకొండు వందల డెబ్బై ఆరు సంవత్సరంలో ఈ గుడి నిర్మించారు. ఎంతో శిల్పకళా నైపుణ్యంతో పెద్ద పెద్ద స్తంభాలతో ఈ గుడి నిర్మించారు. అందుకే ఈనాటికి ఎనిమిది వందల నలభై తొమ్మిది సంవత్సరములైనా చెక్కు చెదరకుండా ఉంది. ఈ ఆలయంలో క్షేత్ర పాలకుడుగా ఆంజనేయ స్వామి దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో దాదాపు వంద సంవత్సరాల కిందట స్వామివారి గర్భగుడి శివలింగం కింద గుప్త నిధులు ఉన్నాయని అత్యాశతో కొంతమంది దుండగులు శివలింగాన్ని ధ్వంసం చేశారు. ఈ వీడియో కొద్దిగా లెంతిగానే ఉంటుంది. ముచ్చట్ల పుణ్యక్షేత్రం గురించి నేను మొత్తం వివరించాలనుకుంటున్నాను, ఎక్కడ స్కిప్ చేయవద్దు. ఈ ముచ్చట్ల పుణ్యక్షేత్రం నుంచి వీడియో తీస్తుండగా నా సబ్స్క్రైబర్లు నన్ను కలవడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ ఆలయంలో ఎన్ని మహిమలు ఉన్నాయి ఇక్కడున్న పూజారి గారిని అడిగి తెలుసుకుందాం రండి.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ భ్రమరాంబికా సమేత ముచ్చట్ల మల్లికార్జున స్వామినే నమః. ఈరోజు మనము ముచ్చట్ల భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి క్షేత్రంలో ఉన్నాము. ఈ క్షేత్రము బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురానికి సమీపంలో ఈ క్షేత్రాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ నుంచి మద్దిలేటి స్వామికి వెళ్ళుటకు కూడా రహదారిని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మద్దిలేటి స్వామికి చేరువలోనే మనం ముచ్చట్ల మల్లికార్జున క్షేత్రాన్ని దర్శించవచ్చు. ఈ క్షేత్రం ప్రత్యేకత ఏమిటయ్యా అంటే ఈ క్షేత్రంలో ముక్కోటి దేవతలందరూ కూడా వచ్చి ఈ స్వామివారికి శివ పూజలు చేసుకొని ఇక్కడే వనభోజనం చేసి ముచ్చట్లాడుతూ ఉంటారని చెప్పేసి ఈ క్షేత్రానికి ఆ ముక్కోటి దేవతలు ముచ్చట్లాడే ప్రదేశం కాబట్టి ముచ్చట్ల అని పేరు వచ్చిందని మన క్షేత్ర పురాణం చెప్తూ ఉంది, క్షేత్ర చరిత్ర చెప్తూ ఉంది. మనము ఆ రాత్రిపూట గమనించినా కూడా ఇక్కడైతే ఎవరు రాత్రిపూట పడుకోరు. పూర్వం నుంచి కూడా ఎవరు రాత్రి పడుకునేటోళ్ళు కాదు. ఏ రాత్రి మనం ఇక్కడ ఉండి గమనించినట్లయితే శివరాత్రి అప్పుడప్పుడు మూడు రోజులు ఇక్కడే ఉంటాం కాబట్టి ఆ నిద్ర పట్టదు, ఏవేవో శబ్దాలు వినిపిస్తుంటాయి. అవన్నీ కూడా దేవతలు వచ్చి ఋషులు మునులు వంటి తపస్సులు వచ్చి ఇక్కడ శివ పూజలు చేస్తుండడానికి అదొక తార్కాణంగా భావించవచ్చు. ఆ కోనేట్లో కూడా శబ్దాలు వస్తూ ఉంటాయి రాత్రిపూట. ఆ దేవతలే వచ్చి అక్కడ స్నానం ఆచరించి ఇక్కడ శివ పూజలు చేసుకుంటారని చెప్పేసి కొన్ని చరిత్రలు పురాణ కథలు మన పెద్దల ద్వారా కూడా తెలుసుకోవడం జరిగింది. ఈ క్షేత్రంలో మరొక ప్రత్యేకత ఏమిటయ్యా అంటే ఇక్కడ శ్రీశైలంలో భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వాములు ఏ విధంగా కొలువై ఉన్నారో అదే పేర్లతోని ఇక్కడ ముచ్చట్ల మల్లికార్జున స్వామి భ్రమరాంబిక దేవతల పేర్ల మీదనే ఇక్కడ కూడా వెలవడం జరిగింది. ఇక్కడ శివలింగాన్ని కూడా గమనించినట్లయితే ఈ శివలింగం కూడా మనకు రెండు రంగులలో కనబడుతుంది. పైన ఆ ఎరుపుగా, కింద కొంచెం నలుపు రంగులో శివలింగాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ మొట్టమొదటగా అగస్త్య మహాముని శివలింగాన్ని ప్రతిష్ఠ ప్రతిష్ఠించడం జరిగింది. కానీ దుండగులు నిధుల కోసమనో ఇంకో వాళ్ళ స్వార్థం కోసము ఆ యొక్క చరిత్ర మనకిచ్చినటువంటి ఆ యొక్క సంపదను, ఆ శివలింగాన్ని ధ్వంసం చేసి ధ్వంసం చేయడం జరిగింది. మరలా ఇప్పుడున్న లింగాన్ని కాశీ నుంచి తెచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి శివలింగము అర్ధనారీశ్వర లింగంగా మనము పూజిస్తూ ఉన్నాము. రెండు రంగులలో ఉన్నది కాబట్టి ఆ యొక్క శివలింగానికి పూజ చేయడం చేత పార్వతీ పరమేశ్వరులకు అభిషేకం చేసినటువంటి ఫలితమే వస్తుందని చెప్పేసి ఈ యొక్క స్థల పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇక భ్రమరాంబికాదేవి యొక్క విగ్రహం దగ్గర కూడా దుండగులు నిధులు తీసుకోవడానికి అని చెప్పేసి ప్రయత్నం చేస్తే ఉన్నటువంటి గర్భగుడి నుంచి ఎన్నో రకమైన విష పురుగులు జంతువులు బయటికి వచ్చి వాళ్ళు భయపడి గర్భగుడిలోకి అడుగు పెట్టలేకపోవడం జరిగింది. శివుడు అందరినీ భోళాశంకరుడు కాబట్టి అందరినీ కూడా స్వీకరించి బ్రతకనీలే అనేటువంటి స్వభావం శివుడిది కాబట్టి ఆ స్వామి వాళ్ళనేమి చేయలేకపోయినా అమ్మవారు మాత్రము తన యొక్క పవర్ని ఇక్కడ క్షేత్రంలో చూపించిందని చెప్పేసి మన పెద్దలు ఈ కొన్ని కథల ద్వారా చెప్తున్నారు. చంద్రుణ్ణి ఒక రాహుకేతువులు మింగేటువంటి ఘట్టాన్ని మనం అక్కడ రాహు మింగేటువంటి ఘట్టాన్ని చూస్తుంటాం. దాన్ని చంద్రగ్రహణ ఘట్టం అంటారు. అటువంటి గుర్తులు ఉన్నటువంటి శివక్షేత్రాలలో గ్రహణం రోజు కూడా రాత్రిపూట వచ్చి స్నానాలు ఆచరించి గ్రహణం పట్టు స్నానము విడుపు స్నానం ఆచరించి ఇక్కడ జపాలు కూడా చేసుకుంటూ ఉంటారు ఈ క్షేత్రంలో. కాబట్టి గ్రహణం రోజు కూడా పూజలు జరుగుతాయని చెప్పేసి ఇక్కడ మనము తెలుసుకోవచ్చును. అదేవిధంగా ఈ యొక్క క్షేత్రంలో మరొక ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా తేరును ఇగ్గడం జరుగుతుంది. మూడవ రోజు ఎదురుగా ఒక కొండ కింద సాక్షి గణపతి గుహ ఉంది. ఆ గుహలో గణపతిని కూడా నిధుల కోసం ధ్వంసం చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా ఆ సాంప్రదాయం కొనసాగుతూ ఉండడం చేత ఆ తేరిగ్గడానికి ముందు అక్కడికి వెళ్ళి ఆ గణపతికి పూజ చేసి టెంకాయ కొట్టేసి తర్వాత తేరిగ్గడం జరుగుతుంది. ఆ యొక్క సాక్షి గణపతి గుడి పైననే మనకు పూర్వం నుంచి కూడా నంది ఆకారంలో ఆ వెనక ఉన్నటువంటి కొండ నంది ఆకారంలో ఉందని మనం గమనించవచ్చు. ఆ విధంగా సహజంగానే ఇక్కడ శైవ క్షేత్రానికి ఆ శివుడి యొక్క మహిమకు అది కూడా ఒక తార్కాణంగా మనము గమనించవచ్చు. ఈ క్షేత్రానికి ఇంకొక ప్రత్యేకత ఏమిటయ్యా అంటే మనకు యాగంటిలో అగస్త్య కోనేరు అని మనం వినే ఉంటాము. ఆ యొక్క అగస్త్య కోనే కోనేరుకు నీళ్లు ముచ్చట్ల నుంచే వెళ్తున్నాయని చెప్పేసి నిరూపించడం జరిగింది. అగస్త్య మహాముని కొన్ని బస్తాలతో పసుపు కుంకుమలను తెచ్చి ఆ యొక్క అన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి ఎక్కడెక్కడైతే నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉందో అక్కడ వేసి చూస్తే ఎక్కడ ఎక్కడ నుంచి అక్కడికి వెళ్ళడం లేదని అర్థమైంది. చివరగా ముచ్చట్లకు వచ్చి ఆ యొక్క పసుపు కుంకుమ బస్తాలను వేస్తే అక్కడ యాగంటిలో అగస్త్య కోనేరులో ఈ పసుపు కుంకుమ నీరు తేరడం జరిగింది. ఆ విధంగా ఆ యాగంటిలో అగస్త్య కోనేరుకి వచ్చేటువంటి నీరు ముచ్చట్ల నుంచి వస్తుందని కనుగొనడం జరిగింది. ఈ యొక్క క్షేత్రంలో ఆ తేరు ఇగ్గిన మరుసటి రోజు రాత్రి ఎవరు కూడా నిద్రించకపోవడం అనేది ప్రత్యేకత. ఎందుకయ్యా అంటే ఆ రోజు కూడా ఖచ్చితంగా ముక్కోటి దేవతలు వచ్చి శివ పూజలు చేసుకొని ఇక్కడ వనభోజనం చేసుకొని ముచ్చట్లాడుకుంటారని చెప్పేసి మన యొక్క పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ యొక్క క్షేత్ర స్థల పురాణం చెప్తూ ఉంది. కాబట్టి ఆ రోజు కూడా ఎవరు నిద్రించకపోవడం అనేది ఇక్కడ విశేషంగా చెప్పవచ్చు. అంటే ఈ క్షేత్రంలో మళ్ళీ మునులు ఋషులు తపస్సు చేసుకున్నటువంటి కొన్ని గుహలు కూడా బయటపడినాయి. ఆ యొక్క గుహలకు కూడా వెళ్ళవలసిన దారి సరిగ్గా లేకపోవడం చేత మనం దానిని చేరుకోలేము. అవి కూడా ముందు ముందు అవి కూడా శుభ్రం చేసుకొని వాటికి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుందని భావిస్తున్నాము. ఆ యొక్క గుహల్లో కూడా కొన్ని రకాల మునులు ఋషులు వాడినటువంటి వస్తువులు అవి కూడా మనము ఇక్కడి నుంచే తీసుకొని వెళ్ళి జ్ఞానపల్లె బ్రహ్మంగారి మఠంలో పెట్టినారని చెప్పేసి కూడా కొన్ని రుజువులు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఋషులు మునులే కాకుండా ముక్కోటి దేవతలు కూడా ఇక్కడికి వచ్చి తపస్సులు చేసుకొని శివుడికి పూజలు చేసుకొని వాళ్ళ జీవితాన్ని తరించుకుంటున్నారంట. కాబట్టి ఈ యొక్క క్షేత్రానికి వచ్చేటువంటి జనాలకు కూడా ఆ శివుడి యొక్క భ్రమరాంబికా మాత యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు కూడా నెరవేరుతున్నాయని చెప్పేసి ఆ ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల ద్వారా వినడం జరిగింది. కాబట్టి ఇక్కడ చేసేటువంటి అభిషేకాలకు కానీ ఇక్కడ దర్శనానికి కానీ ఎంతో ప్రత్యేకత ఉందని చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడికి అందరూ కూడా వచ్చి ఈ క్షేత్రాన్ని దర్శించి ఆ శివుడి యొక్క ఆ పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా తెలియజేయడమైనది. ఓం నమః శివాయ.
విన్నారు కదండి, ఈ పూజారి గారు చాలా చక్కగా వివరించారు. ఇప్పుడు మనం గుడిలోకి వెళ్ళి చూద్దాం రండి.
ఈ గుడిలో మనకు మొదటగా దర్శనమిచ్చేది భ్రమరాంబిక అమ్మవారిని చూద్దాం రండి. అమ్మవారి దర్శనమైన తర్వాత దక్షిణామూర్తిని అలాగే విఘ్నేశ్వరిని కూడా దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో మరో అద్భుతమైన దృశ్యాన్ని చూపిస్తారండి. ఈ స్తంభం మీద మనం సర్పాన్ని చూడవచ్చు. అలాగే పూజారి గారు చెప్పినట్లు చంద్రుని మింగుతున్న సర్పాన్ని కూడా చూసేద్దాం రండి. ఇప్పుడు మనం ఒకే శివలింగంపై భ్రమరాంబిక అమ్మవారిని అలాగే మల్లికార్జున స్వామిని దర్శించుకుందాం. అలాగే అభిషేకాన్ని కూడా చూసేద్దాం రండి. చూస్తున్నారు కదండి, అభిషేకం జరిగిన తర్వాత ఆ అర్ధనారీశ్వరుని ఎంత బాగా అలంకరించారో. ఇంతటి అదృష్టాన్ని నాకు ఇచ్చిన ఆ అర్ధనారీశ్వరునికి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? ఆయన మహిమలను మీ అందరికీ చూపించగలగడం తప్ప. ఈ ఆలయంలో ఋషులు మునులు ప్రతిరోజు ఈ గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఈ శిలాశాసనాలను తాకుతూ వెళ్ళడం వలన అక్షరాలు చెరిగిపోవడం గమనించిన పూజారి గారు ఒక పేపర్ మీద భద్రపరచడం జరిగింది. ఆ పేపర్ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఈ ఆలయంలో నుంచి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న యాగంటి పుణ్యక్షేత్రంలోని అగస్త్యముని పుష్కరిణిలోకి నీళ్లు వెళ్తున్నాయని పూజారి గారు చెప్పారు కదా. ఈ ఆలయం పక్కనే ఉంది కోనేరు, చూసేద్దాం రండి. ఈ కోనేరు పక్కనే మనకు గంగమ్మ తల్లి దర్శనమిస్తుంది. ఈ కోనేరులోనే అగస్త్యముని వారు పసుపు కుంకుమ బస్తాలతో తెచ్చి కలపగా ఈ కోనేటి నుంచి నీరు కొండల కింది భూమార్గాన యాగంటి పుణ్యక్షేత్రంలోకి చేరుకుంది. పూజారి గారు చెప్పినట్లు సాక్షి గణపతి గుహపై ఉన్న నందిని చూడండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం, సాక్షి గణపతి గుహ చూద్దాం పదండి.
ఎంత కష్టమైనా సాక్షి గణపతి గుహ చేరుకున్నాము, చూసేయండి. ఈ కొండలలో నుంచి యాగంటి పుణ్యక్షేత్రానికి నీరు చేరుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా ముచ్చట్ల పుణ్యక్షేత్రం ఎంత అద్భుతంగా ఉందో. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నేను చూపించే విధానం బాగుందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ Auto Jani Local YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.